Are గ్రౌండ్ ఫ్లోర్ బీమ్ నిర్మాణం. ఫ్లోర్ బీమ్లు అనేవి భవనాల్లో అంతస్తుల మధ్యలో లేదా పై భాగంలో లేదా కింద భాగంలో ఉండే ప్రధాన స్ట్రక్చరల్ ఎలిమెంట్స్. ఇవి స్లాబ్ లోడ్, గోడల లోడ్ మరియు ఇతర లైవ్ లోడ్స్ను సపోర్ట్ చేస్తూ వాటిని కాలమ్స్, పిల్లర్స్ are కాలమ్స్కు ట్రాన్స్ఫర్ చేస్తాయి. ఫ్లోర్ బీమ్లు భవన నిర్మాణంలో చాలా ముఖ్యమైన భాగాలుగా వర్ణిస్తారు. ఫ్లోర్ బీమ్ నిర్మాణ దశలు, కన్స్ట్రక్షన్ స్టేజెస్. డిజైన్ దశ: స్ట్రక్చరల్ ఇంజనీర్ నుండి అప్రూవ్డ్ స్ట్రక్చరల్ డిజైన్ తీసుకోవాలి. బీమ్ యొక్క పరిమాణం, width and depth, reinforcement details ఖచ్చితంగా తీసుకోవాలి. Frame works and shuttering: beam పరిమాణానికి అనుగుణంగా మెజరింగ్ చేయాలి. స్టీల్ are iron frame work ఉపయోగించవచ్చు. Leak proof and level perfectly check చేసుకోవాలి. ప్రాపర్ సపోర్ట్స్ అండ్ సెంటరింగ్ ఇవ్వాలి. Reinforcement work: main bars bottom and top 12 mm లేదా 16 mm వాడవచ్చు. మీ డిజైన్ ప్రకారం వాడుకోవచ్చు. స్టిరప్ రాడ్స్ 8 mm లేదా 10 mm or 6 mm వాడుకోవచ్చు. ల్యాపింగ్ జోన్స్ మరియు ఎంక్రోచింగ్ లెంత్లకు ప్రామాణికంగా పెట్టాలి. క్లియర్ కవర్ ఇవ్వాలి. ఫ్లోర్ బీమ్ డిజైన్ ఉదాహరణ: బీమ్ పరిమాణం 9 ఇంటూ 15 వరకు ఉండొచ్చు. బాటమ్ బార్స్ రెండు నెంబర్స్ ఆఫ్ 12 mm వాడచ్చు. Top bars two numbers of 12 mm వాడచ్చు. Stripper rings 8 mm or 16 mm వాడచ్చు. Concrete grade M25, M20 వాడచ్చు. ఫ్లోర్ బీమ్ ప్రయోజనాలు: స్లాబ్ నుండి వచ్చే లోడ్ను కాలంకు సమానంగా పంపుతుంది. భవనంలో స్ట్రక్చరల్ స్టెబిలిటీ పెరుగుతుంది. గోడల్లో, ఫ్లోర్లో క్రాక్లు తగ్గుతాయి. భవనం భూకంప ప్రవర్తన నుండి కాపాడబడుతుంది. ఒక ఖచ్చితమైన డిజైన్ కోసం మీ building plan, load data, span length, soil conditions తదితర వివరాలు స్ట్రక్చరల్ ఇంజనీర్ చేత డిజైన్ చేయించాలి. గ్రౌండ్ లెవెల్ ఫౌండేషన్ ప్లింత్ బీమ్లు నిర్మాణం పూర్తి అయ్యేసరికి ఈ విధంగా ఉంటుంది. మీరు చూసిన విధంగా ఫ్రేమ్ వర్క్ జరుగును. ఈ plinth beams wall loads, floor loads, మట్టి నుంచి వచ్చే ప్రెషర్ని కూడా తట్టుకుంటుంది. పిల్లర్ నుండి పిల్లర్ వరకు బీమ్ కనిష్టంగా కంటిన్యూస్గా ఉండాలి. ఎక్స్పాన్షన్ జాయింట్స్ అవసరమైతే జోడించాలి.